సాయ ఓ. వీటిల్లో ఉన్నంత మాయిశ్చరైజర్ ఇంకా దేనిలోనూ ఉండదండి. పచ్చి పాలల్లో చక్కటి మాయిశ్చరైజర్ ఉంటుందన్నమాట. అది మన ఫేస్కి చాలా మంచిది. ఎర్లీ మార్నింగే ఇంకా ఈ పచ్చి పాలను ఫేస్ మీద రాసుకున్నాం అనుకోండి, ఇంకేం రాసుకో అక్కర్లేదు. ఇదిగోండి పాలు కూడా కాగిపోయినాయి, కాఫీ కలుపుకుంటాను ఇప్పుడు. ఈ కాఫీ గిన్నె కూడా ఇప్పుడుదో అమ్మ వాళ్ళు ఇచ్చిందో అత్తమ్మ వాళ్ళదోనండి, అంతే. అమ్మ వాళ్ళు ఇచ్చినవి అయితే పేర్లు ఉంటాయి అన్నమాట అన్నిటి మీద. మీకు కాఫీ ఫిల్టర్ వాటి మీద కూడా పేర్లు చూపించాను, మీకు గుర్తుండి ఉంటుంది. అంటే పూర్వం మన పెద్దవాళ్ళ సామాన్ల మీద పేర్లు వేయించేవాళ్ళు అనమాట అండి. అలానే మన పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లని కూడా మనకే ఇచ్చేవాళ్ళు, మీకు గుర్తుందా అండి? ఆ గిఫ్ట్ల మీద ఏమో వాళ్ళ పేర్లు ఉంటాయి. ఇవైతే నా పెళ్ళికి ఎవరో అర డజన్ గ్లాసులు పళ్ళెం ఇచ్చారనమాట అండి. అవి కూడా మళ్ళీ నాకే ఇచ్చారు. అంటే పూర్వం మనకి పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు కూడా మనకే ఇచ్చి పంపించేవాళ్ళు కదా. అర డజన్లో మూడు గ్లాసులు పోయినాయి, ఈ మూడు ఉన్నాయన్నమాట, ఒకేలా ఉంటాయి ఈ మూడు. గమ్మత్తు ఏంటంటే వీటి మీద పేర్లు కూడా ఉంటాయండి. ఏంటి బీపీఎల్ అని, మళ్ళీ దీని మీద కూడా ఉంటుంది బీపీఎల్ అని. ఇలాగా పేర్లు కొట్టించి కూడా ఇచ్చేవాళ్ళు కదండి. ఇలా పాత పాత అన్నీ వాడటం నాకు చాలా ఇష్టం అనమాట అండి. ఇయేమో అత్తమ్మ వాళ్ళకి, ఏంటి ఇంత నల్లగా అయిపోయినాయి అట్లా అంటూ ఉంటారు కదా. కానీ ఈ మరి ఎప్పుడియో అండి, ఓ యాభై ఏళ్ల క్రితం అయ్యి అనమాట. మా ఇంట్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళం కదా, అందుకనే ఒకే దఫ ఏడు ప్లేట్లు పట్టేలాగా ఏడు ఉంటాయి అన్నమాట అండి ఇవి. ఇవి అత్తమ్మ వాళ్ళకి, ఇదేమో మా అమ్మగారు వాళ్ళు ఇచ్చింది. కే శివశ్రీ అని కనిపించిందండి. ఇగండి దిగువన కూడా శివశ్రీ. నా పెళ్ళయ్యి ఎన్నేళ్ళు ఈ కుక్కరు అన్నేళ్ళదనమాట అండి. నా పెళ్ళయ్యి ఎనభై ఆరులో అయ్యిందండి. ఎనభై ఆరులో ఇచ్చిన సామాన్లు అనమాట ఇవన్నీను. ఇవి ఇట్లా నల్లగా అలాగా అయిపోయింది. ఎక్కువ ఏం వాడనండి, ఇడ్లీకో జున్ను ఉడకేసేటప్పుడు అట్లా ఈ కుక్కర్ని తీసి వాడుతూ ఉంటాను అనమాట. కానీ జ్ఞాపకంగా ఉంచుకుంటానండి ఇవి.
ఇగోండి ఇక్కడ అమ్మ వాళ్ళు ఇచ్చిన ఫిల్టరు వాడట్లేదు కానీ జ్ఞాపకంగా దాచుకున్నా, ఎప్పుడన్నా వాడతాను. ఇదిగోండి శివశ్రీ, శివశ్రీ ఇక్కడ కూడా ఉంటుంది, దీని మీద కూడా. అంటే ఈ సెట్ ఎటు పోకుండా అనమాట. ఇలా ఈ డబ్బాల మీద అన్నిటి మీద పేర్లు ఉంటాయి అన్నమాట అండి. అది చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఈ ఈ కుక్కర్లో వాడే గిన్నెల మీద కూడా ఇగోండి పేరు వేయించి ఇచ్చారు అమ్మ వాళ్ళు. మీకు కనిపిస్తుందా? ఉండాలి. అంటే ఆ కుక్కర్లో గిన్నెలు కూడా నేను జాగ్రత్తగా దాచుకున్నాను. అడుగున పెద్ద గిన్నె ఉండి పైన ఇటువంటి చిన్నవి మూడు ఉంటాయి కదండి, అవి అన్నమాట ఇవి. అన్నిటి మీద పేర్లు ఉంటాయి. కే శివశ్రీ అని చెప్పి నాన్న పేరు ఉంటుంది అనమాట అండి ఇవి. అందుకని ఇవి జాగ్రత్తగా దాచుకుంటాను అనమాట అండి.
ఏంటి మీ ఆస్తుల మీద రాస్తున్నావు?
మా వాళ్ళు ఇచ్చిన ఆస్తుల పేర్లు అంటే చూపిస్తున్నాను చూడండి. మా వాళ్ళు ఇచ్చినయే కాదు బాబు, మీ అమ్మగారు ఇచ్చిన ఆస్తులు కూడా చూపిస్తున్నాను. ఈ అత్తమ్మ వాళ్ళకి ఇవన్నీ ఏంటంటే మనకి ఒక జ్ఞాపకాలు. నేను వాడినా వాడకపోయినా ఇవి జాగ్రత్తగా ఉంచుకుంటానండి. వాళ్ళు ఎంతో ప్రేమగా ఇచ్చినాయి కదా ఏమండి. అలానే ఇటువంటి డబ్బాల మీద కూడా పేర్లు ఉంటాయండి. ఓయ్ ఇగో చూసారా, కే శివశ్రీ గారు, నాన్న పేరు. మనం ఎన్ని మోడర్న్ సామాన్లు ఎన్ని కొనుక్కున్నా కూడా అండి, ఇలా పెద్దవాళ్ళు ఇచ్చినవి ఇది ఏంటంటే మనకి జ్ఞాపకం. ఈ మార్చేసి వేరే తీసుకోవచ్చు, లేదా తీసేసి మంచి స్ట్రాంగ్గా, లేదా ఇప్పుడు ఇంకా బాగా మోడల్గా వస్తున్నాయి కదా అవన్నీ తీసుకోవచ్చు. కానీ దీనిలో ఉండే సంతృప్తి, ఆ పేరు చూసుకున్నప్పుడు కలిగే ఆనందం మాత్రం ఇంకా దేనిలోనూ ఉండదండి. ఇగోండి ఇది చూడండి, పుణ్యపు శ్యామలాదేవి గారి జ్ఞాపకార్థం ఇరవై ఒకటిలో కుమారులు కుమార్తె నరసన్నపేట. అంటే మీకు ఎవరో అర్థమయ్యి ఉంటారండి, హైమ వాళ్ళ అత్తయ్య గారండి పుణ్యపు శ్యామలాదేవి గారంటే. ఆమె కాలం చేసినప్పుడు ఇలా పెద్ద కంచం, గ్లాసు, రెండు గిన్నెలు ఉన్న సెట్, డిన్నర్ సెట్ అంతా కూడా ఒక్కొక్క డిన్నర్ సెట్ ఇచ్చారనమాట అండి. చాలా బాగుంటాయి, అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే ఆవిడ జ్ఞాపకంగా ఈ పళ్ళాన్ని కూడా వాడుతూ ఉంటానండి. మా వారు చూడండి, నేను కాఫీ కలుపుతుంటే ఆయనేమో షుగర్ పౌడర్ వేసుకుని కలుపుకుంటున్నారు. ఈ షుగర్ పౌడరు ఇదిగోండి ఇలా ఉంటుంది, చేదు గరళంలాగా ఉంటుందండి. మార్నింగే అది తాగేసేస్తారు. అది తాగేసి మళ్ళీ మామూలు హాట్ వాటర్ తాగుతారనమాట మార్నింగే. తర్వాత కాఫీ తాగుతారు కొద్దిసేపు అయిన తర్వాత. కాఫీ డైరెక్ట్గా కలపటం ఇష్టం అండి నాకు. అందున పాలల్లో డికాషన్ కలపటం అంటే చాలా ఇష్టం. ఎందుకో అది చూడటం ఇష్టం అనమాట అండి నాకు.
ఇలా చూస్తే అర్థమైపోతుంది. ఇగోండి నేనేమో షుగర్ వేసుకున్నా. నిజానికి బ్రౌన్ షుగర్ వేసుకుంటానండి, అయిపోయింది. రిలయన్స్లో ఫ్రీగా ఇస్తారు కదా తెల్ల షుగరు, అది వాడుతున్నాను అనమాట. మా వారికి ఏమో అస్సలు షుగర్ ఏమీ వేయట్లేదు. ఆయనకు కొంచెం పలచనగా అంటే అంత స్ట్రాంగ్గా కాకుండా ఇస్తాను అనమాట. నేనైతే ఎంత స్ట్రాంగ్ తాగేస్తానండి. ఇక్కడ
Very good morning.
Coffee ఎప్పుడు కూడా ఆ నురుగుతో తాగితేనే టేస్ట్ అండి. ఎంత స్ట్రాంగ్ కాఫీ అయినా సరే అలా ఆ నురుగుతోటి ఉంటేనే మనకి రుచిగా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. ఇదిగోండి కాఫీ రెడీ. చిలకలు వాలి తినేస్తూ ఉంటాయండి ధాన్యం. అదిగో కిందంతా వేసి వెళ్ళినాయి ఇప్పుడే. మనల్ని చూడటమే పారిపోతాయి. మళ్ళీ మనం లోనకి వెళితే కానీ ఈ కంకుల మీద వాలవు. అదిగోండి కొబ్బరి చెట్టు మీద కనిపిస్తున్నాయా మీకు? సరే మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. చిలకలు వస్తాయి కొంచెం అవతలకి వెళ్తే. అదిగోండి అదిగో చూడండి ఎలా తిరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చింది మేమున్నామని చెప్పి ఎగిరిపోయింది అనమాట. రెండు కలువ పువ్వులు రెండు మొగ్గలు వేసినాయండి. కనిపించినాయా? ఇదిగోండి ఇదొకటి ఇదొకటి. కృష్ణయ్యకి స్నానం చేయించేసేస్తున్నాం చూడండి. ఇట్లా ఆరు బయట ఉంటుంది కదండి, అందుకనే సిమెంట్తోనే చేయించాము. కానీ కృష్ణయ్య వచ్చిన తర్వాత ఎన్ని పండగలు చేయించుకుంటున్నాడోనండి. ఏదో ప్రతిరోజు పండగ అంటారు చూడండి, ఆ టైపులో కృష్ణయ్య భలే పండగలు చేయించుకుంటున్నాడు. మన బృందావనంలోకి ఇలా ఈ కృష్ణయ్యని చేయించాను, మీకు తెలుసు కదండి, అందరికీ తెలుసులేండి. ఏమంటే ఇంకో కృష్ణయ్యని చేయించాలంటే అవ్వట్లేదండి. మరో పక్క అంటే అదిగోండి అక్కడ బుద్ధుడు ఉన్నాడు చూడండి, ఆ ఏరియాలో ఇంకో కృష్ణయ్యని చేయిద్దాము అని అనుకుంటే అది ఎందుకో పడట్లేదు. ఆ టైం రావాలండి దేనికైనా అని. మీరేంటండి నన్ను తడిపేస్తారా ఏంటి? నా మీద పోసేస్తున్నారు బాబా, నేను వెళ్ళిపోతాను. నన్ను వెళ్ళనేయండి అటు. నన్ను తడిపేస్తారా ఏంటి?
స్నానం చేయలేదుగా, కృష్ణుడితో పాటు నిన్ను తడిపేస్తా.
చేయకపోతే అయ్యి బాబాయ్. ఏమంటే కృష్ణుడితో పాటు నాకు కూడా స్నానం చేయించేస్తారట మా ఆయన గారు. అప్పుడు మీకు కూడా చేయించేసేస్తాను మరి.
మేము తడిసిపోయా ఉన్నా.
ఆయన ఆల్రెడీ తడిచిపోయే ఉన్నారంటండి. నిండా మునిగినోడికి చలేంటి, మనల్ని మాత్రం తడిపేస్తారు.
ఆ పువ్వులు చూడు ఎంత అందంగా ఉన్నాయి.
అదే. ఏమండి, నేను స్నానానికి వెళ్ళొస్తా. కట్టయినా ఉంచనా? ఇది మరి ఇలా ఉంది కదా కుక్కరు, ఇలా ఉంది. దీని మీద స్ప్రే చేసి చూద్దామని అనుకుంటున్నాను. ఇది ఎప్పుడో ఈ గ్రేసర్ అని తెప్పించానండి. అంటే గ్రీజ్ ఇవి అయ్యి ఏమన్నా ఉంటే పోతాయి ఐరన్ నాటి మీద. ఇది కొట్టి చూద్దాం. వచ్చింది చూడండి. ఈరోజు నైవేద్యానికి పెట్టిన అరటిపళ్ళలో జంట అరటిపళ్ళు వచ్చినాయండి. సాకేతు సౌమిత్తు వాళ్ళిద్దరూ జంట అరటిపళ్ళు అని చెప్పి స్వామికి నైవేద్యం పెట్టాను అనమాట అండి. ఇలా జంట అరటిపళ్ళని చూడంగానే కమల పిల్లలు అంటూ ఉంటాం కదండి. మా ఇంట్లో ఉన్న కమల పిల్లలు సాకేత్తు సౌమిత్తు కదా, అదిగోండి అలాగా జంట అరటిపళ్ళు. పూర్వం ఈ జంట అరటిపళ్ళు తింటే కమలలు పుడతారు అనేవాళ్ళు కదండి. వీటిని చూడంగానే వాళ్ళే గుర్తుకొస్తారండి పిల్లలు. ఇదిగోండి ఈరోజు పూలతో చామంతులు గులాబీలతోటి స్వామి అమ్మవార్లను అలంకరించానండి. ఈరోజు నుంచి అంబలి కాస్తానికి పెట్టుకుంటున్నాను అనమాట అండి. ఇగో ఈవేళ మొదటి రోజు కదా, కొంచెమే పెట్టాను అనమాట. అంబలి పిండి మాకు రెడీగా ఉంటుంది. అంబలి పిండి అంటే తెలుసు కదండి, రాగి పిండి. రాగులు సజ్జలు జొన్నలు అన్నీ కలిపి ఆడిచ్చింది అనమాట. రెండే గ్లాసులు పెట్టాను, అందుకనే రెండు స్పూన్లు, అంటే ఒక గరిటకు వచ్చి అంత అనమాట. ఒక ఒక నిండా స్పూన్ అంత, అంతే సరిపోతుంది. దీనిలో వాటర్ వేసేసి డైల్యూట్ చేసేసుకోవాలి. ఇంకో గ్లాసు వేసేస్తున్నాను.
మొత్తం ఉండలు లేకుండా డైల్యూట్ చేసేసుకోవాలి. ఇది మంది ఉప్పు కూడా వేసుకోరు, మేమైతే కొంచెం ఉప్పు వేసుకుంటాం అన్నమాట అండి రుచికి. ఉప్పు వేసుకోపోయినా పర్వాలేదు, మీ ఇష్టం అంతే. ఇదిగోండి కాఫీ కోసం పాలు కూడా కాగిపోయినాయి. ఇదిగోండి ఇక నీళ్లు కూడా తెరిలిపోతున్నాయి కదా. ఈ డైల్యూట్ చేసుకున్న ఇవి ఇందులో వేసేసుకోవటమే. ఇలా కలిపేసుకోవాలి. ఇది ఉదయమే కాసి పక్కన పెట్టేసేస్తే మనకి తాగే టైంకి కొంచెం చల్లారుద్ది అనమాట అండి. చల్లారిన తర్వాత మజ్జిగ కలుపుకోవాలి ఇందులో. అందువల్ల కొంచెం చల్లారుద్దని ఉదయమే కాసేసుకుంటాం. ఇదిగోండి ఇలా చిక్కగా అవ్వంగానే కట్టేసుకోవటమే అంతే. ఆయన కాఫీ కూడా కలిపేసాను, ఇచ్చేస్తున్నాను. తాగి చూడండి. తోమ ఇక్కడ పెట్టావా? తీస్తున్నా. ఇదిగోండి కుక్కర్ కొంచెం బెటరే అండి, బాగానే వదిలింది. ఇంకా కొంచెం ఉంది, ఒకేసారికి అవతలేండి. చాలా మటుకు పర్లేదు, బాగానే వదిలింది. మరోసారి కూడా మళ్ళీ స్ప్రే కొట్టి తోమిస్తే ఇది వదులుద్దేమో చూద్దాం. లోనంతా అట్లానే ఉంది, పర్లేదు. ఆ స్ప్రే వర్కౌట్ అయినట్టుందండి. ఇదిగోండి దీంతో స్ప్రే చేశాను అనమాట. ఇది ఎప్పుడో మన పాత ఇంట్లో ఉండంగా తెప్పించానండి, అమెజాన్ నుంచి ఆర్డర్ చేసి. గ్రీజర్ అనే ఉంటుంది, అంటే మెష్లకి వాటికి ఇది స్ప్రే చేసి బ్రష్తో కొడితే నీట్గా వస్తుందని తెప్పించాను. అది ఇప్పుడు ఉపయోగపడింది అనమాట అండి. పర్లేదు, బాగానే కుక్కర్ తెల్లగానే వచ్చింది. ఇంకోసారి కూడా యూస్ చేయాలనుకుంటలేండి.
ఈ సోడి జావ చల్లారిపోయిన తర్వాత మజ్జిగ కలుపుకుని తాగటమేనండి. మనం తాగే విధానం చిక్కగా కావాలంటే చిక్కగా, లేదా పలచగా నచ్చితే పలచగా ఎట్లయినా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అనమాట అండి. అంటే ఇందులో రాగులు ఒక్కటే కాదు, మేమైతే రాగులు, సజ్జలు, జొన్నలు, సోయా ఇట్లా రకరకాలు ఇవన్నీ కూడా కలుపుతామన్నమాట. ఇప్పుడు నేను వాడింది లాస్ట్ ఇయర్దే అండి, మళ్ళీ ఈ సంవత్సరం కూడా పట్టిస్తాను. ఒకవేళ మీకు వివరాలు కావాలి, కొలతలు కావాలి అంటే తప్పకుండా అడగండి, మళ్ళీ మిల్లు పట్టించేటప్పుడు వీడియో చేసి పెడతాను అనమాట. ఇగోండి ఈవేళ చేసింది మూడు గ్లాసులు చేశాను కదా, నాకు, మా వారికి, మా వరానికి అనమాట. మా వరం ఏమో చప్పగా ఉంది తాగను అని అంటది. ఏమండి, ఆరోగ్యం కోసం అన్నీ రుచికరమైనయే తినాలని లేదు కదా, ఆరోగ్యమైంది అని తెలిస్తే చప్పగా ఉన్నా సరే కళ్ళు మూసుకుని తాగేయమ్మా అని చెప్తూ ఉంటాను అనమాట అండి. అలానే కంపల్సరీ సమ్మర్ అంతా కూడా ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చండి ఈ జావా, చక్కగా మెయింటైన్ చేయండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.